నమస్తే, నేను మీ అవ్వారు శ్రీనివాసరావు. మంగళగిరి టైమ్స్కు స్వాగతం. జాతీయ డెంగీ మాసం ముగింపు సందర్భంగా మంగళగిరి మండల పరిషత్ కార్యాలయం నుంచి తెనాలి రోడ్డు వరకు ర్యాలీ నిర్వహించారు. పూర్తి వివరాలు మన mangalagiri times ఛానల్లో వీక్షించండి. మంగళగిరి మండల పరిషత్ కార్యాలయంలో గురువారం జాతీయ డెంగీ మాసం ముగింపు సందర్భంగా మంగళగిరి సబ్ యూనిట్ నగరంలోని 3 యూపీహెచ్సీలు, drivers colony UPHC, Atmakur Nirmala pharmacy విద్యార్థులతో ర్యాలీ నిర్వహించారు. తొలుత ఎంపీడీఓ కార్యాలయంలో జరిగిన కార్యక్రమంలో డిఎంహెచ్ఓ డాక్టర్ కె విజయలక్ష్మి, జిల్లా మలేరియా అధికారి టిఎంకే సుబ్బరాయణం, ఏఎంఓ రాజునాయక్, ఇందిరానగర్ మార్కండేయ కాలనీ యూపీహెచ్సి వైద్యాధికారులు doctor P Anusha, doctor Satish, Nirmala pharmacy college NSS programme officer doctor Rekha Naresh Babu, student కోఆర్డినేటర్లు G Rajarajeshwari, N Sushma, pharmacy విద్యార్థులు, ఎస్యూఓలు కె రామరాజు, సుధీర్, సూపర్వైజర్లు సాగర్, సైదులు, హెల్త్ అసిస్టెంట్లు, హెల్త్ సెక్రటరీలు, ఆశా కార్యకర్తలు పాల్గొన్నారు.
సో ఈ దోమల పని కుట్టకుండా ఉండాలన్నది ఒక్క మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ యొక్క పనే కాదు, ఇది ప్రతి ఒక్క సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరి బాధ్యత. మన ఇల్లు శుభ్రంగా ఉంచుకుంటూ చుట్టుపక్కల ఉన్న పరిసరాలను కూడా పరిశుభ్రంగా ఉంచుకుంటే నీటి నిల్వలు లేకుండా డ్రైనేజీలో చెత్త అవన్నీ వేస్తే స్టాగ్నేషన్ ఉంటుంది. సో స్టాగ్నేషన్ ఉంటే ఏమవుతుంది? దోమలు గుడ్లు పెట్టి వ్యాపిస్తుంటాయి. కాబట్టి నీ వాటర్ స్టాగ్నేషన్ లేకుండా చూసుకోవటం. తర్వాత ఎక్కడైనా మనకి వెక్టర్ బోర్న్ కంట్రోల్ యాప్లో మనము ఒక మంచి యాప్ ఒకటి ఉంది. ఎక్కడైనా వాటర్ స్టాగ్నేషన్ ఉన్నా లేదా డ్రైనేజ్ సరిగ్గా క్లీన్ చేయకపోయినా వెంటనే అది ఫోటో అప్లోడ్ చేస్తే అది పంచాయతీరాజ్ కానీ లేదా మున్సిపాలిటీ వాళ్ళ యాప్లో వెళ్ళి అది క్లియర్ అయ్యేదాకా అది అలాగే పెండెన్సీలోనే చూపిస్తుంది. సో మనది వెంటనే వాళ్ళు వెంటనే రెస్పాండ్ అయ్యి వాళ్ళు క్లియర్ చేస్తున్నారు. అప్పుడే మీ యాప్ నుండి డిలీట్ అవుతుంది. సో ఇది ప్రతి ఒక్క ఎన్ఎం కూడాను చాలా జాగ్రత్తగా ఫాలోఅప్ చేసుకుంటూ మీ పరిధిలో మీ ఏరియాలో ఎటువంటి ఇలా స్టాగ్నేషన్ ఉన్నా, నీటి నిల్వలు ఉన్నా రోడ్డు మీద ఇవి ఫోటోలు తీసి మీరు అప్లోడ్ చేయాలి, అవునా? సో ఈ మంత్తో అదే మాసోత్సవాలు ముగిసిపోయాయని కాకుండా మనము ప్రతి మంత్ ప్రతిరోజు కూడాను ఇవి రాకుండా దోమల వల్ల వచ్చి ఏమేమి వస్తాయి మనకి? Main dengue, malaria, chikungunya. So మన గుంటూరు జిల్లాలో మలేరియా లేదు, బట్ డెంగ్యూ కేసెస్ మాత్రము ఎక్కువగా ఉంది, అది ఎక్కువగా అర్బన్లో. సో అర్బన్ అండ్ రూరల్ ఈ రెండు కూడాను మనం అన్నదంతా అర్బన్లో ఎక్కువ కేసులు మనకి ఇక్కడ మంగళగిరి అండ్ గుంటూరు అర్బన్లో వస్తుంది. సో మనం ఎక్కడైనా సరే ఇప్పుడు ఖాళీ స్థలాల్లో కూడా నీటి నిల్వలలో ఉంటాయి, అవన్నీ కూడా లేకుండా చూసుకుని జాగ్రత్తగా ఉండాలి. పర్సనల్ కేర్ ఒకటి తీసుకోవాలి. సో ఇది మీరు వింటున్నది చేస్తున్నది మీరు ప్రజల్లోకి వెళ్ళి చెప్పాలి. సో మనకి ఏదైనా కేసు పాజిటివ్ వస్తే వెంటనే మనం అక్కడ 50 హౌసెస్ దాకా సర్వే చేస్తున్నాము. నీటి నిల్వలు ఉన్నాయా లేవని చూస్తున్నాము. అది ప్రాపర్గా నామకం వస్తే కాకుండా నిజంగా ఏమైనా ఉందా, ఆ టార్చ్ తీసుకొని చక్కగా ఫోకస్ చేసి చూడాలి. అదేవిధంగా ఫ్రైడే డ్రై డే రోజు కూడాను మనం వెళ్ళి చెప్తున్నాము, కానీ ఆ నిల్వలు కంటైనర్స్ వాళ్ళు ఖాళీ చేస్తున్నారా? అది ఖాళీ చేసి 24 అవర్స్ డ్రైగా ఉంటేనే ఆ సర్కిల్ని బ్రేక్ చేసినట్టు. కాబట్టి మనం వెళ్ళినప్పుడు వాళ్ళకి చెప్పటమే కాకుండా ఆ నీటి నిల్వలు ఉండే కంటైనర్స్, డ్రమ్స్ అయితేనేమి, లేకపోతే కుండీలు అయితేనేమి, ఏవైతే అవి ఎంప్టీ చేసి 24 అవర్స్ వాళ్ళు మళ్ళీ నీళ్లు నింపకుండా డ్రైగా ఉండేటట్టు వాళ్ళకి మీరు కౌన్సిలింగ్ ఇవ్వాలి, చెప్పాలి. నీటి అంటే మాకు నీళ్ళు లేవు అది ఇది అంటారు, కానీ ఇలా చేయటం వల్ల మనకి ఈ రోగాలు రావు. సో అండ్ మనకి అంటే ఇవి వీటి వల్లే మనకి డెంగ్యూ కానీ మలేరియా కానీ ఈ రోగాలు వస్తాయి. కాబట్టి ఈ ఒక్కరోజు మీరు నీటిని స్టోర్ చేయొద్దు అనుకుని మీరు నచ్చ చెప్తే వారు తప్పకుండా వింటారు.
పనికిరాని మొక్కలు దోమల విశ్రాంతికి ఆవాసాలు. కావున పనికిరాని మొక్కలు తీసివేయాలి. దోమలు ఇంటి లోపలికి రాకుండా చేయుటకు కిటికీలకు, డోర్లకు మెష్లను బిగించాలి. వాడేసిన బట్టలను ఇంటిలో వేలాడదీసి ఉంచరాదు. ఉదయం, సాయంత్రం వేళల్లో కాళ్లకు, చేతులకు. కావున వెంటనే నిర్లక్ష్యం చేయకుండా దగ్గరలో గల డాక్టర్ను సంప్రదించి
దోమతెరలు వాడండి, దోమకాటు నివారించండి. హలో హలో డెంగ్యూ అంతం, డెంగ్యూ అంతం, డెంగ్యూ అంతం.
చిన్న ప్రాణులు. అది మైక్ రాదు.
కుట్టరాదు, దోమ కుట్టరాదు, కుట్టరాదు.
రౌండ్.
తెలుసుకొని దీనిని నివారించటంలో నా బాధ్యతను గుర్తిస్తూ ప్రతిజ్ఞ చేస్తున్నాను. నా ఇంటి మరియు పరిసర ప్రాంతాలను ఎప్పటికప్పుడు పరిశుభ్రంగా ఉంచుతాను. నీరు నిల్వ ఉండే చోట్లను చెక్ చేసి వాటిని తరచూ శుభ్రపరుస్తాను. కూలర్లలో, ఫ్లవర్ వాటర్లలో, టబ్స్లో నిల్వ నీటిని ఎప్పటికప్పుడు మారుస్తాను. చెక్ నిల్వ నీటిని గమనిస్తాను. క్లీన్ వాటిని శుభ్రపరుస్తాను. కవర్ నీటి నిల్వలకు మూతలు పెడతాను. దోమల మనుగడకు అనువైన ప్రదేశాలను తొలగిస్తూ డెంగ్యూ వ్యాప్తిని అరికడతాను. నమస్కారం అండి. మనము ఈ జూలై మంత్ డెంగ్యూ మాసోత్సవాలు జరుపుకున్నాము. ఈరోజు క్లోజింగ్ డే సందర్భంగా ఇక్కడ మనం మంగళగిరిలో ఇక్కడ ఈ ర్యాలీను, అవేర్నెస్ క్యాంప్ మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది. సో మనకి ఈ మన డిస్ట్రిక్ట్లో చూసుకుంటే మనకు లాస్ట్ ఇయర్తో కంపేర్ చేసుకుంటే మనకు డెంగ్యూ కేసులు ఈ టైంకి జూలైకి మోర్ దెన్ 150 దాకా ఉండేవి. ఇప్పుడు మనకి 50 కేసులు, దాదాపుగా 100 కేసులు తగ్గాయి. సో మునుపటి కంటే మనకు తగ్గినా మనకు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, మెజర్మెంట్స్ ఇవన్నీ కూడా మన డిపార్ట్మెంట్ తరపున, తర్వాత మన ఇంటర్ డిపార్ట్మెంట్ కోఆర్డినేషన్ వల్ల పంచాయతీరాజ్ కానీ మున్సిపాలిటీ వాళ్ళ ద్వారా మనం ఈ కేసులు తగ్గించడం జరిగింది. సో ఇక మన ఈ మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంటే కాకుండా ప్రజల్లో కూడా చైతన్యం వచ్చి ప్రతి ఒక్కళ్ళు కూడాను వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఇల్లు పరిశుభ్రతగా ఉంచుకోవటం, మస్కిటో నెట్స్ పెట్టుకోవటము, అదేవిధంగా చుట్టుపక్కల ఉన్న డ్రైనేజెస్లో వేస్ట్ చెత్త అవి వేయకుండా, అంటే స్టాగ్నేషన్ లేకుండా చూసుకోవటం, చుట్టు పరిసరాలు కూడాను పరిశుభ్రంగా ఉంచుకుంటే మనము ఈ దోమకాటు నుంచి తప్పించుకోవచ్చు. సో నేను అందరినీ రిక్వెస్ట్ చేసేది ప్రతి ఒక్కరి బాధ్యత ఇది. అందరూ కూడాను చుట్టూ మన ఇంటిని ఎంత శుభ్రంగా ఉంచుకుంటామో అలాగే మన పరిసరాలను కూడాను పరిశుభ్రంగా ఉంచుకొని నీటి నిల్వలు లేకుండా చూసుకుంటూ దోమకాటు నుంచి తప్పించుకొని ఈ మలేరియా, డెంగ్యూ, తర్వాత చికెన్ గున్యా లాంటి మలేరియా దోమలు వచ్చే వ్యాధులు రాకుండా ఉండాలని కోరుకుంటున్నాను. Thank you.
మనం ఈ జూలై 1 తారీఖు నుంచి 31వ తారీఖు వరకు మనం జాతీయ డెంగ్యూ మాసోత్సవాలు జరుపుకోవటం జరుగుతున్నది. ఈ మాసోత్సవాలు జరుపుకోవడానికి కారణం ఏంటంటే మనకి ఇప్పుడు వర్షాకాలం సీజను, ఈ సీజన్లో దోమ ద్వారా వచ్చే వ్యాధులు ఎక్కువగా వస్తాయి కాబట్టి ఆ వ్యాధులు ఎలా రాకుండా ఉండడానికి ఏ విధమైన చర్యలు తీసుకోవాలి అనే అవగాహన ప్రజల్లో కల్పించే నిమిత్తం ఈ మాసం అంతా మనం జరుపుకోవటం జరుగుతుంది.
దీంట్లో భాగంగా మనకి గవర్నమెంట్ వారు ముఖ్యంగా మూడు మూల సూత్రాలని ప్రవేశపెట్టడం జరిగింది. అది ఒకటి ఏంటంటే చెక్. చెక్ అంటే మన ఇంటి లోపల నీటి నిల్వలు ఏవైతే ఉన్నాయో, మన ఇంటి పరిసరాల్లోని నిల్వ నీరు ఏదైతే ఉందో అవన్నీ పరిశీలించి, రెండోది క్లీన్. ఆ పరిశీలించిన నీటి నిల్వలు ఏవైతే ఉన్నాయో ఆ నీటి నిల్వలు అన్నీ కూడా పూర్తిగా తొలగించుకోవటం. నెక్స్ట్ మూడు కవర్. కవర్ అంటే మనం ఏదైతే నీటి నిల్వల్లో వాడుకోవడానికి నీటి నిల్వలు పెట్టుకుంటామో ఆ నీటి నిల్వల మీద మూత కంపల్సరీ పెట్టడం ద్వారా మనకి దోమ యొక్క సంతానాన్ని వృద్ధి చేసుకునే అవకాశం లేకుండా చేయటం ద్వారా మనకి ఈ దోమ ద్వారా వచ్చే వ్యాధులైన malaria, dengue, chikungunya, JE, filaria వంటి వ్యాధులు రాకుండా ఉంటాయి. ఈ
కి డెంగ్యూ ఎండింగ్ ర్యాలీ అనేది జరుగుతుంది. మాకు గత నెల నుంచి మా డిఎంహెచ్ఓ మేడం డాక్టర్ విజయలక్ష్మి మేడం ఆదేశాల మేరకు, మున్సిపల్ కమిషనర్ గారి ఆదేశాల మేరకు ఇక్కడ మన ఏఎన్ఎంస్, ఆశాస్ ఇంటింటికి వెళ్ళి లార్వాస్ ఏమన్నా ఉంటే ఐడెంటిఫై చేసి ఇష్యూస్ రైజ్ చేస్తున్నారు. మెయిన్గా డెంగ్యూ సిమ్టమ్స్ ఎట్లా ఉంటాయి అంటే హై గ్రేడ్ ఫీవర్ వస్తుంది, సివియర్ హెడేక్ ఉంటుంది, వామిటింగ్స్ అవుతాయి, ఒంటి మీద దద్దుర్లు అలాంటివి వస్తాయి. ఒకవేళ ఇది కనుక సివియర్ అయితే బ్లీడింగ్, గమ్స్ నుంచి బ్లీడింగ్ రావడం, యూరిన్లో బ్లడ్ పట్టడం జరుగుతుంది. సో ఇలాంటి లక్షణాలు ఏ ఉన్నా కూడా మీరు ఇమీడియట్గా మన మంగళగిరిలో ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్స్లో డెంగ్యూ కిట్స్, మలేరియా కిట్స్, తర్వాత ఫీవర్ ప్రొఫైల్ అంతా కూడా ఫ్రీగా టెస్ట్లు అవైలబుల్గా ఉన్నాయి. మీరు వచ్చి డాక్టర్ సంప్రదించి మెడికేషన్ తీసుకోవాల్సిందిగా కోరుకున్నాను. మెయిన్గా ఒక ప్రికాషన్ ఏంటంటే మీకు ఈ డెంగ్యూలో బాడీ పెయిన్స్ ఉంటాయి. అప్పుడు అందరూ వెళ్ళి ఈ aceclofenac, diclofenac, severe headache, Combiflam వాడతారు. ఈ మూడు డ్రగ్స్ దయచేసి ఫీవర్ ఉన్నప్పుడు వాడద్దు. అవి వాడడం వల్ల ప్లేట్లెట్స్ కణాలు అనేది పడిపోతాయి. సో మీకు ఇలాంటి లక్షణాలు ఏమున్నా కూడా డాక్టర్ దగ్గరకు వచ్చి ఆ సలహా ప్రకారమే ట్రీట్మెంట్ తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. Thank you.